పక్షులు కానివ్వండి, చిన్నపిల్లలు కానివ్వండి, ఇతర సున్నితమైన జీవాలు కొంతమందికి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటాయి, కొంతమందికి భయపడుతుంటాయి, దూరంగా పారిపోతుంటాయి. ఎందుకు? కారణం ఏంటి? అసలు ఎందుకు అలా జరుగుతుంది? అలాంటి అలాంటి జీవులు ఎందుకని కొంతమందికి దగ్గర అవడానికి నిరాకరిస్తూ, భయపడుతూ దూరంగా వెళ్ళే ప్రయత్నం చేస్తుంటాయి? దానికి కారణం ఏంటి అంటే, అలాంటి వాళ్ళ శరీరాల్లో ఉండేటువంటి చెడు వైబ్రేషన్స్. ఆ చెడు వైబ్రేషన్స్ వల్ల వాళ్ళ దగ్గరికి వెళ్తున్నప్పుడు ఆ చెడు వైబ్రేషన్స్ యొక్క తాకిడి వాటికి ఈ మనుషుల వల్ల హాని జరగచ్చు అనే ఒక సంకేతం వాటి శరీరాలకు అందడం వల్ల అవి దూరంగా పారిపోయే ప్రయత్నం చేస్తాయి. సో అలాంటి చెడు వైబ్రేషన్స్, అలాంటి సంకేతాలు సంకేతాలు అందించడానికి గల కారణాలు ఏంటంటే, ముఖ్యంగా వారిలో ఉండేటువంటి చెడు భావోద్వేగాలు, ఈర్ష, ద్వేషం, కుళ్ళు, ఈ పగలు, కుట్రలు లాంటి ఆలోచనలు, ఇతరులపై ఉన్నటువంటి కసితో, ఈర్ష్యతో, ద్వేషంతో ఆ మనుషుల మీద వాళ్ళు చేసేటువంటి చెడు ఆలోచనలు, వాళ్ళ వాళ్ళు క్రియేట్ మైండ్లో క్రియేట్ చేసుకున్న చెడు భావోద్వేగాల వల్ల ఆ బ్రెయిన్లో కఠినమైన రసాయనాలు విడుదలవడం వల్ల, ఆ రసాయనాల వల్ల శరీరంలో చెడు వైబ్రేషన్స్ అనేటివి డెవలప్ అవుతూ ఉంటాయి. అలా కుట్రలు, కుతంత్రాలు, భయంకరమైన ఆలోచనలు చేయడం వల్ల ఆ బ్రెయిన్లో ఆ ఆలోచనలకు తగ్గట్టుగా వైబ్రేషన్స్ అనేటివి డెవలప్ అవుతూ ఉంటాయి. వాళ్ళు చేసే ఆలోచనలకు సంబంధించినటువంటి వైబ్రేషన్స్ డెవలప్ అవడం వల్ల అలా ఏ జీవికైనా కానీ దగ్గరికి వెళ్తున్నప్పుడు వాటికి ఈ మనిషి వల్ల చెడు జరిగే అవకాశాలు ఉండొచ్చు అని ఉద్దే సంకేతాలు అందడం వల్ల అవి భయంతో అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం చేస్తే పారిపోతుంటాయి. దానికి కారణం ఏంటంటే వాళ్ళ మైండ్లో ఉన్న ఆలోచనలు, వాళ్ళ మైండ్లో ఉండే భావోద్వేగాలు, వాటి వల్ల వారికి తెలియకుండానే వారి శరీరంలో డెవలప్ అయ్యేటువంటి చెడు vibrations, bad vibrations, negative vibrations, దీని కారణంగా అవి అలా భయపడుతూ ఉంటాయి, దూరంగా పారిపోయే ప్రయత్నం చేస్తుంటాయి. వాటికి సంకేతాలు అందుతుంటాయి. ఎందుకంటే ఈ మనిషి యొక్క బ్రెయిన్లో ఉన్నటువంటి ఆలోచనలు ఎలాంటివి అనేది ఆ వైబ్రేషన్స్ వల్లనే వాళ్ళకి వాటికి సంకేతాలు అంటే అందుతూ ఉంటాయి. సో అందు కారణంగా అవి అలాంటి మనుషులకి దూరంగా వెళ్ళే ప్రయత్నాలు చేస్తుంటాయి. చిన్నపిల్లలు, ఊహ తెలియనటువంటి చిన్నపిల్లలు కూడా అంతే. ఈ చెడు వైబ్రేషన్స్ని అసౌకర్యంగా ఫీల్ అవుతూ ఏడవడం, దగ్గరికి తీసుకున్నప్పటికీ ఇష్టంతో భయంతో ఏడవడం లాంటివి చేస్తూ ఉంటారు. సో ఇలాంటి చెడు వైబ్రేషన్స్ వల్ల బ్రెయిన్లో రిలీజ్ అయ్యేటువంటి చెడు కఠినమైన రసాయనాల వల్ల, చెడు భావోద్వేగాల వల్ల, చెడు ఫీలింగ్స్ వల్ల, క్రూరమైన ఆలోచనల వల్ల ఆ మనిషి యొక్క శరీరం పూర్తిగా చెడు వైబ్రేషన్స్ ఒక నెగిటివ్ ఎఫెక్ట్ని కలిగి ఉంటుంది. సో ఆ నెగిటివ్ ఎఫెక్ట్ వల్ల మనుషులు కానీ, పక్షులు కానీ, పసిపిల్లలు కానీ, ఇతర సున్నితమైన జీవాలు ఏవైనా కానీ దూరంగా ఉండే ప్రయత్నాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ప్రేమ స్వభావంతో ప్రేమపూరితమైన ఆలోచనలు, సున్నితమైన భావోద్వేగాలు చేస్తున్నప్పుడు అలాంటి సున్నితమైన వైబ్రేషన్స్ బాడీలో డెవలప్ అవుతూ ఉంటాయి. మంచి సున్నితమైన రసాయనాలు రిలీజ్ అవ్వడం, మంచి ఆలోచనలతో మంచి వైబ్రేషన్స్ అనేటివి బాడీలో డెవలప్ అవ్వడం, ఆ శరీరం కూడా పాజిటివ్ ఎఫెక్ట్ని క్రియేట్ చేసుకొని ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది.